అందరికీ నమస్కారం. మనకు ఇమ్యూనిటీ పెరగాలి అని మనం కోరుకుంటున్నాం. ఇమ్యూన్ బూస్టర్, దానికి రకరకాల జ్యూసులు ఉన్నాయి, తీసుకోండి అని చెప్పి మార్కెట్లో చాలా ఉన్నాయి కదా. ఇవి తీసుకుంటే మా ఇమ్యూనిటీ పెరిగిపోతుంది, బూస్ట్ అయిపోతుంది, ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది ఏదో చెప్తుంటారు కదా. అవన్నీ మనకి ఎందుకండి, బయట ఎక్కడికి వెళ్ళి ఏ షాప్లోకి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం మనకేంటి? మన ఇంట్లోనే మెడికల్ షాప్ని పెట్టుకొని
మన ఇంట్లోనే ఇమ్యూన్ బూస్టర్ మనమే తయారు చేసుకుందాం. సింపుల్గానే ఉంటుంది. సంజీవిని ప్రకృతి అని చెప్పేటన్ని సింపుల్గానే ఉంటుంది. ఆ ఇమ్యూన్ బూస్టర్ tea మనం తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది? టీ కాఫీ తాగుతారు కదా, పొద్దున్న లేవంగానే ఒళ్ళు ఇచ్చుకొని టీ అని అరిచేవాళ్ళు, లేవంగానే గబగబా వెళ్ళి కాఫీ పెట్టుకునేటోళ్ళు, ఆ ప్రియులు, టీ ప్రియులు, వాళ్ళకి అది తాగకపోతే కొంచెం ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటుంది. ఒకటేసారి మానేయమంటే కూడా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. కానీ పొద్దున్నే కొంచెం వేడివేడిగా ఏదైనా తీసుకుంటే బాగుంటుంది కదా. టీ మానేస్తాం కానీ కొంచెం వేడివేడిగా మాకు ఏదైనా కావాలి సార్ అంటారు. అటువంటి వాళ్ళు ఆ తీసుకునేదే మనం పొద్దున్న లేవంగానే మన బాడీలో ఇమ్యూనిటీ పెంచేది ఉంటే ఇంకా బాగుంటుంది కదా. అటు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, కొంచెం మన బాడీలో ఇమ్యూనిటీ కూడా పెరిగినట్టు ఉంటుంది. పొద్దున లేవగానే బ్రష్ చేసేసుకొని మీరు తీసుకోవాల్సిన టీ పుదీనా టీ అంటాం మేము. అంటే పుదీనా ఆకులు అందరి ఇళ్లలో ఉండేటివి పుదీనా ఆకులు. మీరు ఈ పుదీనా టీని మీరు ఎలా చేయాలంటే కొంచెం నిమ్మకాయ కూడా కావాలి. పుదీనా ఆకులు ఫ్రెష్ ఆకులు తీసుకోండి. ఒక కప్పు నీళ్లు సిమ్ మీద పెట్టేసి దాంట్లో నీళ్లు మరగ కాచిన తర్వాత పుదీనా ఆకులు వేయండి. బాగా మరగ కాచి వేయాలి, ఆకులు వేసి మరగ కాచొద్దు. కొంచెం ఒక 5 నిమిషాలు ఉంచండి. ఆ వేడికి ఎలాగో ఆ నీళ్లు పుదీనాతోనే వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫ్రెష్ లీవ్స్ని మరగ కాచకూడదు. అలా చేయడం వల్ల దాని ఎఫెక్ట్ అనేది పోతుంది. అందుకని ఎప్పుడు కూడా ఫ్రెష్ లీవ్స్ని వేడి నీళ్ళలో వేయాలి అంతే, పొయ్యి మీద పెట్టకూడదు. సో అదే చేసాం మనం ఇప్పుడు. ఆ నీళ్ళని తీసుకొని పుదీనా ఆకేసేసి ఒక 5 నిమిషాల తర్వాత దాంట్లో నిమ్మకాయ పిండండి. అంటే హాఫ్ లెమన్, ఒక చిన్న నిమ్మకాయ తీసి దాన్ని సగం కట్ చేసి ఆ నిమ్మకాయ పిండండి. కొంచెం ఎక్కువ పిండాలి దీనికి, ఎందుకంటే పుదీనా కొంచెం స్పైస్ కిందకి వస్తుంది. మామూలుగా మనం సజెస్ట్ చేసేదేమో పొద్దున్న లేవగానే 8 to 10 drops అంటాం కదా, దీనికి హాఫ్ లెమన్ పిండొచ్చు, కొంచెం ఎక్కువ పిండి దాన్ని సిప్ బై సిప్ తాగండి. దీనిలో మళ్ళీ చక్కెర వేయొచ్చా బెల్లం వేయొచ్చా అంటే లేదు, ఏం వేయకూడదు, ఇలాగే డైరెక్ట్ తీసుకోవాలి. దాన్ని పొద్దున్నే తీసుకుంటే మీ గొంతు అనేది క్లియర్ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రెస్పిరేటరీ సిస్టమ్, ఎందుకంటే పుదీనా ఫ్లేవర్కి ఉన్నటువంటి సైనస్లు కూడా క్లియర్ అయిపోతాయి. ఐసిఎస్, యూస్టేషియన్ ట్యూబ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫ్లమ్ అంతా క్లియర్ చేసుకుంటుంది. మీ గొంతు కూడా క్లియర్ అయిపోతుంది. నోట్లో మనము నిద్రపోయలేస్తున్నాం కదా, ఏమీ తినకుండా ఉంటాం. అప్పుడు పొద్దున్నే ఫ్రెష్గా ఇది తీసుకుంటే నోట్లో ఉండేటువంటి ఏదైనా ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఇటువంటి ఏదైనా ఉంటే అది కూడా క్లియర్ అయిపోతుంది. దాంతో బ్రష్ చేస్తాం కదండి, బ్రష్లో ఏముందో పేస్ట్లో ఏముందో చెత్త ఏముందో నేను చెప్పాను ఆల్రెడీ, దాన్ని వదిలేసేయండి, అసలు పట్టించుకోవద్దు. దాంట్లో ఇంకాస్త నాశనం చేస్తుంది అది. ఇది తీసుకుంటే మీకు క్లియర్ అవుతుంది. లెమన్ తెలిసింది అందరికీ, రిచ్ ఇన్ విటమిన్ సి. ఇంకా మీకు బెస్ట్ రిజల్ట్స్ దీంతో కావాలి అంటే ఉసిరికాయ రసం వాడండి అని చెప్తాం. ఎందుకంటే మన నిమ్మకాయ కన్నా కూడా విపరీతమైనటువంటి విటమిన్ సి దీంట్లో ఉంటుంది.
పొద్దున లేవంగానే మన ఇమ్యూన్ సిస్టమ్కి ఒక్కసారి బూస్టర్ డోస్ ఇచ్చినట్టే మనము ఫ్లమ్ని క్లియర్ చేస్తున్నాము. అట్ the same time అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ ఏదైనా ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నాము. సేమ్ టైం ఇమ్యూనిటీకి బూస్టింగ్ కూడా ఇస్తున్నాము. ఇంకేం కావాలండి? ఒక్కసారి ఇమ్యూనిటీ బూస్ట్ అయితే దాని ఎఫెక్టు 12 నుంచి 16 గంటలు ఉంటుంది, అదే రేంజ్లో ఉంటుంది. పొద్దున 6 గంటలకు అలా తీసుకున్నాం అనుకోండి, సపోజ్ 16 గంటలు అనుకున్నాం అనుకోండి, నైట్ 10 o'clock వరకు మన బాడీలో ఇమ్యూనిటీ అనేది యాక్టివ్ స్టేట్లో ఉంటుంది, ఇన్ఫెక్షన్ రాదు. ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్ చాలా ఉన్నాయి. సరే, అది మనం ఇప్పుడు మనకు అప్రస్తుతం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పొద్దున్న లేవగానే మీకు కాఫీ టీలు తాగే అలవాటు ఉందంటే దాన్ని పక్కన పెట్టండి, నేను కాదనట్లేదు, తర్వాత మీ ఇష్టం, అదేమైనా చేసుకోండి. కానీ పొద్దున్న లేవగానే ఫస్ట్ డ్రింక్ మీరు తీసుకోవాల్సింది ఇదే, Pudina tea. Pudina tea తీసుకున్న తర్వాత మళ్ళీ మీకు నాలుక పీకేస్తుంది, నేను తాగకుండా ఉండలేను సార్, నా కళ్ళంతా ఒళ్ళంతా గగరెక్కిపోతుంది, ప్లస్ చెమటలు పట్టిపోతున్నాయని చెప్పి కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళకి ఒక గంట ఆగి తర్వాత మీ టీలు మీ కాఫీలు మీరు కానివ్వండి. ఈ మధ్యలో ఇది తీసుకున్న తర్వాత గంట వరకు ఏమి తినొద్దు, ఏమి తాగొద్దు. అప్పుడే దాని ఎఫెక్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఏమి యాడ్ చేయొద్దండి దీంట్లో. మళ్ళీ నేను తేనె వేస్తాను, చక్కెర వేస్తాను, బెల్లం వేస్తాను, ఏం చెప్పామో అదే అలా తీసుకుంటేనే దానివల్ల బెనిఫిట్ ఉంటుంది, అంతే తప్ప ఎటువంటి మోడిఫికేషన్స్ చేయడానికి లేదు. కాబట్టి అందరి ఇంట్లో వాళ్ళు చిన్న పెద్ద అందరూ కూడా దీన్ని తీసుకోవడానికి ట్రై చేయండి మిత్రులారా. ఒక కప్పు చాలు, రోజుకి ఒక కప్పు చాలు. ఆ రోజు మొత్తానికి కావాల్సినటువంటి ఇమ్యూన్ బూస్టింగ్ మీకు వస్తుంది. ఇది మనం చేస్తూ ఉంటే చెక్ చేసుకోవడం బాడీకి అలవాటు అవుతుంది కాబట్టి మనకు తెలియకుండా వైరస్ ఎంటర్ అయినా కానీ బాడీ ఆటోమేటిక్గా దాన్ని యాజ్ ఏ రొటీన్ ప్రాసెస్ లాగా దాన్ని బయటకు పంపించేస్తుంది. 100% సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది. Pudina టీతో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. అస్సలు ఫ్లమ్ ఫామే కాదు. చేసుకుంటూ ఉండండి. ఇటువంటి ఎన్నో విషయాలు ఉంటాయి మనకు తెలియనివి, సింపుల్ థింగ్సే మనకు పర్టికులర్గా చెప్పేవాళ్ళు లేక మనం వాటిని ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. మనకు తెలిస్తే వాటిని లైఫ్ లాంగ్ మనం ఫాలో అవ్వాలనిపిస్తుంది. అందుకని ఈ చిన్న చిన్న విషయాల్ని మీకు చెప్తూ సంజీవిని ప్రకృతాశ్రమం వీడియోలు చేస్తుంది ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు అతిథులుగా రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి ఏ ఏ చికిత్సా విధానాలతో మీ ప్రాబ్లం నయమవుతుందో, ఎన్ని రోజులు మన ఆశ్రమంలో ఉండాలో తెలుసుకోవచ్చు. అలా కాకుండా సింపుల్ ప్రాబ్లం లాంటిది ఏదైనా ఉంటే ఇంట్లో ఉండేటువంటి వస్తువులతో చేసుకునేటువంటి చిట్కాలతో ఎలా తగ్గించుకోవాలో కూడా మేము సజెస్ట్ చేస్తాం.